Welcome back to my channel Umarani Creative World. ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న ఆన్లైన్లో దొరికే కొన్ని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో మీకైతే నేనైతే చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నిజంగా చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియో మధ్యలో అయితే ఇస్తాను. అండ్ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే టిప్స్ కనుక యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఒరిజినల్ ప్రోడక్ట్స్ కూడా వస్తాయి. మరి ఇప్పుడైతే చూద్దామా మనం ఈ వీడియోలో ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇంటికి కావాల్సినవి అనేటివి ఇక్కడ మనం చూద్దాం. ఈ హోల్డర్ అయితే చూడండి, మనం బాత్రూంలో పెట్టుకున్నాం అనుకోండి, చెప్పల్స్ ఇంకా టవల్స్ అన్నీ పెట్టుకోవడానికి అయితే యూస్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. మనకి కావాల్సిన క్వాలిటీలో కూడా తీసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ క్యాప్ అయితే ఉంటుంది. క్యాప్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది, క్లోజ్ చేస్తే స్ట్రాంగ్ అయితే ఉంటుంది. చూసారు కదా మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఇక్కడ మనకు అర్థమైపోయింది కదా. సో kitchen లో కూడా మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, నాన్ స్టిక్ ప్యాన్స్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టేసుకొని టవల్స్ ఇట్లా అయితే క్లీన్ చేసేట్టు వేసుకోవచ్చు. ఇక్కడ ఈ కవర్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఓపెన్ చేస్తుంటేనే మనకు పిల్లో అనేది అయితే మొత్తం కంప్లీట్గా గాలితో ఫుల్ ఆఫ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుంది కదా. సో మనకు ఒక టాయ్స్ మోడల్లో ఈ పిల్లోస్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా స్మూత్గా ఉంటాయి. ఇలాంటివి ఒక 2-3 కొనుక్కున్నాం అనుకోండి, మనకి చాలా మంచిగా యూస్ఫుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ స్టాండ్ అయితే 100% ప్రతి ఒక్క హోమ్కి కూడా ఖచ్చితంగా అవసరం అయితే ఉంటుంది. ఇదేంటంటే చెప్పల్స్ అండ్ శాండిల్స్, మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షూస్ ఇవన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ స్టాండ్ అనేది అయితే నాకు చాలా మంచి కలర్ఫుల్ అనిపించింది. దాంతో పాటుగా క్వాలిటీ కూడా సూపర్గా అనిపించింది. ఇంకా కింద టైర్స్ ఉండడం వల్ల ఒక ప్లేస్ నుంచి ఒక్కొక్క ప్లేస్కి జరిపేసుకొని మనం ఈజీగా అంత క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటిది ఒకటి ఖచ్చితంగా మన ఇంట్లో అయితే ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనమైతే ఎక్కువగా ఇట్లా ఎత్తుకుంటూ ఉంటాం కదా. సో మనం భుజాల పైన వేసుకోవడం అట్లా ఎత్తుకుంటూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఫ్రంట్ సైడ్ కూడా మనం మంచిగా ఈజీగా ఇట్లా బ్యాగ్ లెక్క వేసుకోవడానికి ఇలాంటి బ్యాగ్ అయితే మనకి ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంది, బేబీస్ అనేవి కింద పడడం అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మనం వెజిటేబుల్స్ పైన తొక్క తీయాలి అనుకుంటే మనం నైఫ్తో తీస్తూ ఉంటాం కదా. ఇప్పుడైతే అలా అవసరం లేదు, నైఫ్ యూజ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇలాంటి మిషన్ అయితే ఒకటైతే దొరుకుతుంది. ఇది మనకి పవర్తోనే పనిచేస్తుంది, ఛార్జింగ్ కూడా చేసేసుకోవచ్చు. కింద మనకు ఒక ఆరెంజ్ బటన్ ఉంది కదా, సో అది అనేది మనం ప్రెస్ చేసామనుకోండి ఛార్జింగ్ ఫుల్ అయిపోతుంది.
ఇంకా ఇలాంటి బెడ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బెడ్ లాగానే కాకుండా మనం సోఫా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఒకరం పడుకోవాలి లేదా చదువుకోవాలి, ఏదైనా వర్క్ చేసుకోవాలి, ఇంకా బ్యాక్ పెయిన్ రాకుండా ఉండాలి అంటే ఇలాంటి చైర్స్ అయితే మనకు ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో 2 పిల్లోస్ అయితే ఉన్నాయి చూడండి. ఒకటి బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, ఒకటి మన పైన వేసుకోవచ్చు. అంటే పడుకున్నప్పుడు ఈ పిల్లోస్ అనేవి మంచిగా యూజ్ అవుతాయి. ఇక్కడ చూడండి మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనం అయితే చూసాం కదా. సో ఇది మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో 50% డిస్కౌంట్తో అయితే సేల్ అయితే అవుతుంది. మీకు కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, నాకు ఈ బ్రషెస్ అయితే నిజంగా చాలా బాగా నచ్చాయి, చాలా మంచిగా అనిపించాయి. పైన క్యాప్ తీసిన తర్వాత చూడండి, సోప్ అనేది మనమైతే కంప్లీట్గా ఇట్లయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ మిగిలిపోయినాయి అనుకోండి, ఆ సోప్ అనేది మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఉండాలంటే ఇలాంటి సోప్ బాక్స్ కనుక తీసుకున్నాం అనుకోండి, సోప్ ఇలా వేసుకొని ఇందులో 2 సోప్స్ అయితే వేసుకోవచ్చు. మళ్ళీ స్ప్రింగ్ అయితే ఉంటుంది, పెట్టి లాక్ సిస్టమ్ చేసుకున్నాక కింద నుంచి ఒక రోలర్ అయితే ఉంది చూడండి, సోప్ అనేది మనకి ఈజీగా అయితే వచ్చేసింది. అంతేకాకుండా వన్ సైడే కాకుండా ఇంకా చిన్న చిన్న పీసెస్గా మిగిలిపోయిన పీసెస్ని కూడా ఇందులో వేసేసుకొని మనమైతే వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వన్ సైడే కాకుండా ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ కూడా మనకి బ్రష్ అనేది ఉంటుంది కాబట్టి 2 సైడ్స్ అనేది మనమైతే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో అయితే మనకి ఇక్కడైతే 6 కలర్స్ అయితే మనమైతే చూస్తున్నాం కదా, 6 కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. సో ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది మీకు ఇప్పుడైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. మరి ఏం చేయాలంటే మీరు యూట్యూబ్లో నా వీడియో చూసేటప్పుడు ఏదైనా మీకు ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ ఒకటి అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీకు ఆ లింక్ అయితే నేనైతే ఖచ్చితంగా ఆ రోజు కాకపోయినా నెక్స్ట్ డే అయినా నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా నేను ఆ లింక్ అయితే మీకైతే ఇస్తాను. ఈజీగా మీరైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇక్కడైతే చూడండి, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి కిడ్స్ కోసం అన్నమాట. సో మన ఫ్రూట్స్ ఇంకేదైనా మంచి మన పిల్లలకి ఎక్కువగా మంచి అంటే మనకు బాడీకి సంబంధించినవి మంచి ప్రోటీన్స్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఇట్లా ఫ్రూట్స్ కూడా ఇవ్వచ్చు. ఫ్రూట్స్ కోసం ఇలాంటి చిన్న గ్యాడ్జెట్స్ అయితే అంటే చిన్న బాక్స్ అయితే దొరుకుతుంది. ఇట్లా ఫ్రూట్ పెట్టేసి ఇట్లా మనం ఫింగర్తో గట్టి ప్రెస్ చేస్తే ఈజీగా మనకు ఫ్రూట్ అనేది అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఈ హోల్డర్ అయితే చూడండి, ఇప్పుడు మనం వాష్ బేసిన్ దగ్గర కానీ, kitchen లో కానీ, బెడ్రూమ్లో కానీ, బాల్కనీలో కానీ, బాత్రూంలో కానీ మనకి ఏదైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే మాత్రం మనం వాల్కి పెట్టుకోలేం కదా. ఇంకొకటి ఏంటంటే ఈ బాక్సెస్కి మనం వాల్కి ఎలాంటి మేకులు కూడా కొట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది చూడండి. ఇట్లా వాల్కి పెట్టేసుకొని లాక్ చేస్తే ఇది 5 kgs వరకు అయితే వెయిట్ కూడా ఆపుతుంది. సో మనం ఇక్కడ వాష్ బేసిన్ దగ్గర ఇట్లా పెట్టుకుంటే ఫేస్ వాష్, ఫేస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఈజీగా సింపుల్గా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో kitchen లో కూడా పెట్టుకున్నాం అనుకోండి, మనకి చిన్న చిన్న ప్రోడక్ట్స్ ఉంటాయి కదా kitchen లో. అంటే ఇప్పుడు మనం చూడండి ఏదైనా అంటే అంటే లిక్విడ్స్ ఉంటాయి, లేదనుకోండి మనం సోయా సాస్, వెనిగర్స్ ఇట్లా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ఇంకా kitchen లో కూడా మనం పెట్టుకోవచ్చు, వాష్రూమ్లో పెట్టుకోవచ్చు. kitchen లో అయితే చూడండి ఇట్లా సర్దుకుని పెట్టుకున్నాం అనుకోండి, చాలా వరకు చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇందులో చాలా డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా చూపిస్తాను. ఇంకా ఈ స్టాండ్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఇదైతే మనము ఆయిల్ బాటిల్స్ కానీ, soya sauce, vinegar, red chillies, green chillies, pickle bottles ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా మనం సింపుల్గా స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇంకా kitchen కూడా చాలా నీట్గా ఉంచుకోవచ్చు. కింద ఒక డ్రా అయితే ఉంటుంది, డ్రాలో కూడా మనము ఎక్స్ట్రా ఏమైనా ఉన్నా పెట్టేసుకోవచ్చు. బ్యాక్ ప్రాబ్లం ఉండి ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని లేపాలంటే మనకైతే అస్సలు అయితే అవ్వదు. కొంచెం వెయిట్ ఉన్నారనుకోండి మనం అస్సలు అయితే లేపలేము, ఇద్దరు మనుషులు ఖచ్చితంగా ఉండాలి. అలాంటప్పుడు ఇలాంటి స్టాండ్ అయితే ఒకటైతే దొరుకుతుంది. నిజంగా హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళకైతే ఈ స్టాండ్ అనేది 100% అయితే యూజ్ అవుతుంది. మీ ఇంట్లో ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉంది అనుకోండి, లేదనుకోండి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా హెల్త్ ప్రాబ్లం ఉండి వాళ్ళు లేవలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. సో ఈ స్టాండ్ పెట్టడం వల్ల మనకి ఎలాంటి మనిషితో అవసరం లేకుండానే ఈజీగా ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి జరగవచ్చు. నెక్స్ట్ కిడ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు బెడ్ పై నుంచి కిందకి పడిపోకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటి బెడ్ కవర్ అనేది దొరుకుతుంది. సో జస్ట్ మనకి కిడ్స్ కోసమే, వాళ్ళకి ఎంత కావాలో అంతవరకు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ బ్యాగ్స్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మన కిడ్స్ అంటే చిన్నపిల్లలు వాళ్ళని ప్యాక్ చేసేసి ఇట్లా టవల్స్ అది ఇది కాకుండా ఇప్పుడు టవల్తోనే మంచి క్లాత్తోనే ఇట్లాంటి బ్యాగ్స్ అయితే వచ్చినాయి. ఈ బ్యాగ్లో పెట్టేసుకొని ఇట్లా మనం థ్రెడ్స్ అనేది ముడేసామనుకోండి మంచిగా వాళ్ళు పడుకుంటారు చూడండి, వెచ్చగా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి మనం టీవీ టేబుల్ దగ్గర కానీ లేదనుకోండి సిస్టమ్స్ దగ్గర కానీ ఎక్కువ వైర్లు యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ వైర్లు అనేటివి పిచ్చి పిచ్చిగా ఉండకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటి బాక్సెస్ కనుక తీసుకున్నాం అనుకోండి 100% అయితే మనకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది చెప్పాను కదా. మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ యూజ్ చేసుకోండి. అవేంటంటే మనం ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు 4 star, 5 star and return and exchange, cash and delivery. So దీంతో పాటుగా original reviews, original pics check చేసుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే అప్పుడు మీ డిసిషన్ పైన తీసుకోండి. Please support me. Thanks for watching.